నమస్తే టైగర్ అన్న,
ఎవరా పద్మాస్?
నేనన్నా నాగోని, పెద్దన్న పంపించాడు.
ఎవరా నాకంటే పెద్దన్నా? ఈ చీకటి సామ్రాజ్యానికి నేనే తిరుగులేని అన్నను. మరణ ఆయుధాలు దగ్గర నుండి మందుకుండే సామగ్రి వరకు నా అనుమతితోనే నడవాలి. ఈ మాఫియా సామ్రాజ్యానికి మగటములోనే కింగ్ ఆఫ్ the king ఈ టైగర్ శివ. శివ. నాకు తెలియకుండా ఇక్కడెవరో ఊపిరి కూడా పీల్చుకోవడానికి వీలు లేదు. అలాంటి నా దగ్గరకు వచ్చి పెద్ద నాని సంబోధిస్తావా? ఎవరా నీ అన్న?
శాంతించన్నా, మా అన్న మల్లు ద్వారా పంపించాడు.
ఒరే బచ్చా, అచ్చా అలా చెప్పు. ఈ భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద పట్టణాలలో ఏ అల్లర్లు జరగాలన్నా, బాంబులు పేలాలన్నా ఈ టైగర్ శివ కను సైగ చేయండి, ఏ పని జరగదు. అలాంటి నా దగ్గరకు వచ్చి పెద్ద నాన్ని సంబోధిస్తావా? నేను తలుచుకుంటే ఈ భారతదేశంలో ఉన్న ప్రభుత్వాలే కోల్పోవాలి, ప్రజాజీవనం యావత్తు నా ముందు శవాల గుట్టలా మిగిలిపోవాలి. ఎంతకీ నీ వచ్చిన పని?
మీరిచ్చిన ఆర్డర్ ప్రకారం సరుకు తెచ్చా, మరి మా సరుకిస్తే
మీ సరుకు సిద్ధమే.
ఇస్తే తీసుకుపోతా.
మీ స్థావరాన ఉత్తరం వైపుగా ఒక మర్రి చెట్టు ఉందా?
ఉంది
ఆ మర్రి చెట్టుకు 3 అడుగుల దూరంలో మీరు చంపిన ఫారెస్ట్ ఆఫీసర్ వాసు సమాధి ఉందా?
ఆ విషయం.
నాగు పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ ఎవరో చూడలేదనుకుంటుందంట. అలాగే ఈ టైగర్ శివకు తెలియందంటూ ఏమీ లేదు. ఆ వాసు సమాధి తలపైన తవ్వితే అక్కడ దొరుకుతుంది మీకు సరుకు.
అలాగే అన్నా.
మీ అన్నతో చెప్పు, మీరు సరుకు కరెక్ట్గా పంపితే బ్యాలెన్స్ లేకుండా నా సరుకు పంపుతా. ఈ విషయంలో ఏమైనా మార్పులు జరిగాయో ఒక్క దెబ్బతోనే నీ ఏరియాని భస్మీపట్నం చేస్తా. ఖబర్దార్.
అయినా శవం విషయం నీకెలా తెలుసన్నా?
అక్కడేమిట్రా, ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు ఈ టైగర్ శివ అవతరించి అనుకున్న పని అనుకున్నట్టు జరిపించటమే ఈ టైగర్ శివ అలవాటు. అంతటి ఎంతటి మరణ హోమనైనా సూచిస్తాడు.
అన్నా, ఒకసారి నిన్ను మా అన్న కలవమని చెప్పాడు.
నెల రోజుల వరకు మన డైరీలు ఖాళీ లేవు. వీలైతే తప్పక కలుస్తానని చెప్పు. నేను ఈరోజు సింగపూర్ వెళ్తున్నాను, ఇక నీవు వెళ్ళొచ్చు.
అలాగే అన్నా.
నిషా నిషా, వా ఏమి అందం! ఈ భారతదేశంలో అందాలన్నీ ఒక్కటి చేసి ఆ సృష్టికర్త నిన్ను సృష్టించి ఉంటాడు. ఆ ఎదురేకలు చూస్తుంటే నాకు నిషా ఎక్కుతుంది. ఆ బ్రహ్మ నిజంగా గొప్ప రచకుడు. ఎందుకంటే నాలాంటి వారి కోసం నీలాంటి రంభలను రికమెండ్ చేసి స్పెషల్గా ఈ భూమిపైకి వదిలాడు. కమాన్.